ఈరోజు వచ్చేసి మనం అయితే కార్తీక మాసం కాబట్టి అంతకు ముందుకైతే మనం వినాయకుని కలశం అయితే గుడిలో తీసుకోలే, చాలా రోజులైంది. ఈరోజు గుడికి వెళ్ళి అయితే కలశం తీసుకొచ్చి ప్రసాదం అయితే వండి కొబ్బరికాయలు అయితే కొట్టాలి ఇంట్లో. ఇక వాటర్ అయితే పెట్టుకుని స్నానం అయితే చేద్దాం మనం. కట్టెలు అయితే అక్కడ కూడా ఉన్నాయి, పోయి తేవాలి. కట్టెలు అయితే ఇక్కడనే ఉన్నాయి, మంచి ఎన్న కట్టెలే. వాటర్ పెట్టుకుని స్నానం అయితే చేయాలి. ఇదే మన వచ్చేసి పొయ్యి. కొద్దిగా వాటర్ వాటర్ వాన పడ్డది రాత్రి, కొద్దిగా తడి తడే ఉంది. జామకాయలు ఫుల్ కాసినాయి కానీ తినకే వీలైతలే, కోతులు వచ్చి తెంపి కింద పడేసిపోయినాయి అన్ని కాయలు. అయితే అక్కడ గోడ పక్కన ఉంటే తీసుకొచ్చి అయితే వేసేసిన. కట్టెలు తీసుకొచ్చిన పోయి నీళ్ళు పెట్టు. గుడికాడ ఎన్ని రోజులు అయింది అనుకున్నా, మాకు కలశం ఇచ్చి వీలనుకుంది, ఆడనే పెట్టినావు. ఇవాళ తీసుకొద్దాం పాలే తొందరగానే కొబ్బరికాయ సిద్ధ వచ్చిన కొట్టి తీసుకొద్దాం పా ఊళ్ళే. ఓ తొందరగా
కూరగాయలు అయినా వచ్చిండు, కూరగాయలు తీసుకున్నాం.
షాప్ కాడికి అయితే పోతున్నా, సామాన్ తీసుకురావాలి. కాడికైతే పోయి సామాన్ అయితే తీసుకుని ఇంటికాడిచ్చి కిరాయి పోవాలట. ఎల్లమ్మ గుడి కాడికి మా ఊరి.
ఇక వచ్చేసి మా ఊరి గుడిలో సాయంత్రం అయితే దీపాలు పెట్టాలి కాబట్టి జనగాం పోయి దీపాలు తెద్దామని అయితే పోతుంటే ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్నదానం పెడుతుంటే అన్నదానం అయితే స్వీకరించాను.
జనగాం పోయి దీపాంతాలు కొనుక్కొని అయితే వచ్చిన ఇంటికి. ఏ లోపల పెడదాం.
రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగానైతే ఇంటికానైతే దీపాలు అయితే పెడుతున్నాం.
సేమియా బాగుందా? తిన్నాక బాగా ఉండదు. ఎందుకు బాగాలేకుంటే మరి గిన్నె నిండు ఉన్నది అట్నే ఉండాలి, తిన్నావు ఎందుకు? అదే అదే బాగాలేదు అనుకుంటా గిన్నె కొట్టింది, బాగాలేదట సేమియాలు చేస్తే.
గుడికాడికి పోదామని అయితే రెడీ అయిపోయినాం. మా ఊరి చిటాకోడూరు శివుని గుడికాడికి. ఇక ఇంట్లో దీపాలు పెట్టి బయలుదేరుతాం. ఇంట్లో దీపాలు అయితే ముట్టిస్తుంది. ముట్టించడం అయిపోగానే శివుని గుడి కాడికి బండి మీద పోతున్నాం. ఇక గుడి కాడికి అయితే వచ్చేసినాం. ఇక ఇది వచ్చేసి చిటకోడూరులో శివాలయం, చాలా ఫేమస్ గుడి. ప్రతి సంవత్సరం జాతరనైతే ఇక్కడ జరుగుతుంది. భక్తులు చాలామంది అయితే వస్తారు. ఇక ఈరోజు సుతా చాలామంది వచ్చేసారు. ఇప్పుడైతే టైం ఎనిమిది అవుతుంది. ఇప్పుడు సుతా చాలామంది ఉన్నారు. ఇక మేమైతే దీపాలు అయితే ముట్టిస్తున్నాం.
నాకు మ్యారేజ్ అయిన కానుండి ఫస్ట్ టైం దీపాలు అయితే ముట్టించుడు. ఇక ప్రతిసారి అందరు ముట్టిస్తారు, చూడ్డానికి వచ్చేది. కానీ ఈసారి నేనైతే స్వయంగా నేనే దీపాలు పెట్టడానికి వచ్చాను. పొద్దున్న నుండి అయితే చాలామంది భక్తులు అయితే గుడికాడికి అయితే వచ్చి దర్శనం చేసుకుని అయితే పోయారు. దీపాలు అయితే ముట్టించేసింది. ఇక అలాగే అందరైతే చాలామంది దీపాలు ముట్టించేసి వెళ్ళిపోయారు. మేమే కొద్దిగా లేట్ అయింది. అయినా వచ్చి దేవుని దగ్గరనైతే దీపాలు ముట్టించేసి ఇక వెళ్తున్నాం ఫ్రెండ్స్. Bye friends. మన వీడియోస్ నచ్చినట్టయితే ఫాలో చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.